జై శ్రీరామ్. తులసి దాత్రి సన్నిధిలో నిర్వహిస్తున్న సుందరకాండ పారాయణ 3వ రోజు భక్తులు పంపించినటువంటి రకరకాల పూలమాలలు, 2 రకాల పూలమాలలు, విడి పువ్వులు పంపించారు ఈరోజు. వాటితో చక్కగా ముందుగా అలంకరణ చేసి సీతారాములకి వేదిక వద్ద సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా రాధాకృష్ణులు కూడా అదే వేదిక వద్ద ఏర్పాటు చేయడం, మరి 7 రకాల పుష్పాలతోటి అలంకరణ జరిగింది. కొత్త వస్త్రాలతోటి చక్కగా పారిజాత పుష్పాలు, చామంతులు, ఎర్ర గులాబీలు, తులసి దళాలు, అలా గన్నేరు పూలు, కనకాంబరాలు వంటి చక్కటి అలంకరణతోటి సీతారాముల యొక్క దర్శనం ఆనందదాయకం. సుందరకాండ పారాయణ అంటేనే స్వామికి కార్యక్రమానికి అలా అన్ని సమకూరుతాయి. మరి చక్కగా అందుగో ధాత్రి స్వరూపమైనటువంటి లక్ష్మీనారాయణ సన్నిధిలో అగో సీత రాధాకృష్ణుల దర్శనం ఎంత ఆనందంగా ఉందో చూడండి. ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి స్ఫటికలింగానికి సీతారాములకు జరుగుతున్న అభిషేకాన్ని ముందుగా వీక్షించండి. ఓం భవాయ దేవాయ నమః, భవస్య దేవస్య పత్నీయై నమః, భవస్య దేవస్య పుత్రాయ నమః, సర్వాయ దేవాయ నమః, సర్వస్య దేవస్య పత్నీయై నమః, సర్వస్య దేవస్య పుత్రాయ నమః, ఈశానాయ దేవాయ నమః, ఈశానస్య దేవస్య పత్నీయై నమః, ఈశానస్య దేవస్య పుత్రాయ నమః, తత్పురుషాయ నమః, సద్యోజాతాయ నమః, అఘోరరూపాయ నమః, వామనాయ నమః, ఈశానాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమః శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమః శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. వారణాసిలో విహరించెదవు, వాత్సల్యముతో వరములిచ్చెదవు, వేడుకున్న వారికి నీవే బాంధవుడవు, దయాస్వరూపా గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. నవగ్రహములు నీ సన్నిధిలో నిలుచును, నీ ఆజ్ఞల ప్రకారమే ప్రభావము చూపును, నరులకు నిన్ను మించిన దైవము గలడే దయాస్వరూపా గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. శనిదేవుడు నీ ముందు మోకరిల్లును, తైలాభిషేకముతో శాంతిని పొందును, శని బాధలు పడని ధన్యులు నీ భక్తులు, దయాస్వరూపా గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. రామనామము నీకు మహాప్రియము, రామ మంత్రమే నీకు నిత్య జపము, రామ భక్తులే నీకు అత్యంత ఇష్టులు, దయాస్వరూప గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. శ్రీరాముడు శివలింగములను ప్రతిష్ఠించినాడు, హనుమంతునిగా శ్రీరామ సేవలో మురిసినావు, శివకేశవ భేదము లేదనుటకు మీ కథలే తార్కాణము, దయాస్వరూప గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. మారేడు దళములతో నీ ముందు నిలిచిన చాలు మురిసిపోయి మహాదాతగా మారెదవు, బిల్వ పూజకు భోగభాగ్యములొసగదవు, దయాస్వరూప గురుదే. భగవాన్ హనుమాన్ ఋషి అనుష్టుప్ ఛందః.
శ్రీ జగన్మాత సీతాదేవత శ్రీం బీజం స్వాహా శక్తి సీతాయై కీలకం శ్రీ సీతా ప్రసాద సిద్ధ్యర్థం సుందరకాండ పారాయణ వినియోగ. ఓం సీతాయై అంగుష్టాభ్యాం నమః. విదేహరాజసుతాయై తర్జనీభ్యాం నమః. ఓం రామసుందర్యై మధ్యమాభ్యాం నమః. ఓం హనుమత్ సమాశ్రితాయ అనామికాభ్యాం నమః. ఓం భూమిసుతాయ కనిష్ఠికాభ్యాం నమః. ఓం శరణం భజే కరతలకర పృష్ఠాభ్యాం నమః. ఓం సీతాయై హృదయాయ నమః. విదేహరాజసుతాయ శిరసే స్వాహ. ఓం రామసుందర్యై శిఖాయ వౌషట్టు. ఓం హనుమత్ సమాశ్రితాయ కవచాయ హుం. ఓం భూమిసుతాయ నేత్రత్రయాయ ఓం శరణం భజే అస్రాయ ఫట్. ఓం భూర్భువ శివిరోమితి దిగ్బంధః. తం రామ రామేతి మధురం మధురాయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా లోకాయ. కాండ పారాయణలో జయమంత్రం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. ఆంజనేయుడు అశోక వనంలో రావణాసురుడి యొక్క భటులందరూ పిలిచినప్పుడు ఎవరు నువ్వు అన్నప్పుడు ఆయన చెప్పినటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ శ్లోకాలన్నీ కూడా జయమంత్రాలుగా ప్రసిద్ధి పొందాయి. జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేతు శిలాభిస్తు ప్రహరతః పాదపై చ సహస్రశః అర్దయిత్వాం పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం అర్ధసిద్ధింతు వైదేహ్యా పశ్యామ్యహముపస్థితాం రాక్షసేంద్ర వినాశం చ విజయం రాఘవస్య చ. ఈ జయమంత్రాన్ని ప్రతినిత్యము పఠించుకోవచ్చు. చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పబడుతోంది. మోచక సాగరోత్తారక ప్రాజ్ఞో రామదూత సంభూతో బాలార్క సదృశాననః అంజనా గర్భ సంభూతో బాలార్క సద్ వజ్రకాయో మహాద్యుతిః చిరంజీవి రామభక్తో. గోవింద.
మణిగారిని రమ్మనవలసింది. మణిగారిని రమ్మనవలసింది. మణిగారు రమ్మనవలసింది ఒకరు ఆ సారి.
శ్రీరామ జయ రామ. ఓం అపమృత్యు నివారణం. అపమృత్యు నివారణం.
మళ్ళీ దారిలో భారత్ గారి
అపమృత్యు నివారణం.
ఇష్టమైందండి మీకు?
గజ పెట్టుకున్నట్టుగా నాకు ఇటు ఇటు తిరుగున్నట్టుగా ఉందండి.
ఇటు కొంచెం యాంగిల్ మారింది
కనిపిస్తుందండి, కనిపిస్తుంది.
అవునండి.
తర్వాత.
నేను ఇటు వచ్చిందండి, వేళ ఇటు వచ్చారండి స్వామివారు.